మాట్లాడడం ముగించినప్పుడు ఆయన సీమోనును చూచి, పడవను లోతుకు నడిపి చేపలు పట్టడానికి వలలు వెయ్యి అన్నాడు. సీమోను జవాబిస్తూ, నాయకా, రాత్రంతా మేము శ్రమించాం కానీ చేపలు ఏమీ పడలేదు. అయినా నీ మాటను బట్టి వల వేస్తాను అని ఆయనతో అన్నాడు. వారు అలా వల వేసినప్పుడు ఎన్నో చేపలు పడ్డాయి. వారి వల తెగిపోబోయింది. అందుచేత మరో పడవలో ఉన్న వారి పాలివారు వచ్చి సహాయం చేయాలని వారికి సైగలు చేశారు. వారు వచ్చి రెండు పడవల నిండా చేపలు నింపారు. రెండు పడవల నిండా నింపారు. పడవలు మునిగిపోసాగాయి. అది చూచి సీమోను పేతురు యేసు మోకాళ్ళ ముందు పడి, ప్రభువు, నన్ను విడిచి వెళ్ళు, నేను పాపాత్ముని అన్నాడు. ఎందుకంటే అతడు అతనితో ఉన్న వారంతా తాము పట్టిన చేపల మొత్తం చూచి ఎంతో ఆశ్చర్యపడ్డారు. సీమోనుతో పాలివారైన యాకోబు, యోహాను, జెబెదయి కొడుకులు అలాగే ఆశ్చర్యచకితులయ్యారు. అప్పుడు యేసు సీమోనుతో, భయపడకు, ఇప్పటి నుంచి నువ్వు మనుషులు పట్టేవాడివవుతావు అన్నాడు. వారు పడవలు ఒడ్డుకు చేర్చి అంతా విడిచిపెట్టి ఆయనను అనుసరించారు. ఆయన ఒకానొక గ్రామంలో ఉన్నప్పుడు హఠాత్తుగా ఒక మనిషి వచ్చాడు. అతనికి ఒళ్ళంతా కుష్టు. యేసును చూడగానే అతడు సాష్టాంగపడి, ప్రభూ, మీకిష్టం ఉంటే నన్ను శుద్ధంగా చేయగలరు అంటూ ఆయనను ఆయన బ్రతిమలాడుకున్నారు. ఆయన చేయి చాపి అతనిని ఉంచి, నాకిష్టమే, శుద్ధంగా ఉండు అన్నారు. వెంటనే అతడికి కుష్టుపోయింది. ఆయన, ఈ విషయం ఎవరికీ చెప్పకు, వెళ్ళి యాజకుడికి కనపడు, వారికి సాక్ష్యంగా ఉండేందుకు నీ శుద్ధి కోసం మోషే విధించిన దానిని అర్పించు అని అతనికి ఆదేశించాడు. కానీ దానిని బట్టి ఆయనను గురించిన కబురు ఇంకా ఎక్కువగా వ్యాపించింది. అందుచేత ఆయన ఉపదేశం వినడానికి, రోగాలు బాగు చేయించుకోవడానికి పెద్ద జనసమూహాలు సమకూడాయి. అయితే ఆయన తరచుగా నిర్జన స్థలాలకు ఏకాంతంగా వెళ్లి ప్రార్థన చేసేవాడు. ఒకరోజు ఆయన ఉపదేశమిస్తూ ఉన్నాడు. రోగాలు బాగుచేసే ప్రభుశక్తి అక్కడ ఉంది. గలిలయలోని ప్రతి గ్రామం నుంచి, యూదయ, జెరూసలేం నుంచి వచ్చిన పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు అక్కడ కూర్చుని ఉన్నారు. హఠాత్తుగా కొందరు మనుషులు పక్షవాత రోగిని పడక మీద తీసుకువచ్చారు. అతని ఇంటి లోపలికి తెచ్చి యేసు ముందు ఉంచాలని చూశారు. అయితే ఆ జనసమూహం వల్ల అతన్ని లోపలికి తేవడానికి మరో మార్గం చూడలేక వారు ఇంటి కప్పు మీదకి ఎక్కారు. పెంకులు తీసి అతన్ని పడకతో పాటు వారి మధ్య యేసుకు ముందుకు దింపారు. యేసు వారి విశ్వాసం చూసి అతనితో, అయ్యా, నీ పాపాలకు క్షమాపణ దొరికింది అన్నాడు. ధర్మశాస్త్ర పండితులు, పరిసయ్యులు ఇలా తలకపోయడం మొదలుపెట్టారు. దేవదూషణ చేస్తున్న ఇతడెవరు? దేవుడు తప్ప పాపాలు క్షమించగలవారెవరు? వారి తలంపులు తెలిసి యేసు వారితో, మీ హృదయాలలో ఇలా ఆలోచించడం ఎందుకు? ఏది సులభం? నీ పాపాలకు క్షమాపణ దొరికింది అనడమా, లేక లేచి నడువు అనడమా? అయితే మానవపుత్రునికి భూలోకంలో పాపాలు క్షమించే అధికారం ఉందని మీరు తెలుసుకోవాలి. అప్పుడు ఆయన పక్షవాత రోగితో, నీతో నేనంటున్నాను, లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి వెళ్ళు అన్నాడు. వెంటనే అతడు వారి ఎదుటే లేచి నిలబడ్డాడు.
తాను పడుకున్న పరుపునెత్తుకొని దేవుని కీర్తిస్తూ తన సొంత ఇంటికి వెళ్ళాడు. అందరూ విస్మయముంది, ఈవేళ వింత విషయాలు చూశామంటూ దేవుని కీర్తించి భయంతో నిండిపోయారు. ఆ తర్వాత ఆయన బయటకు వెళ్లి సుంకం వసూలు స్థానంలో కూర్చొనున్న సుంకం వాడినొకడిని చూశాడు. అతని పేరు లేవి. అతనితో, నా వెంట రా అన్నాడు. అతడు అంతా విడిచిపెట్టి లేచి ఆయన అనుసరించాడు. లేవి తన సొంత ఇంట్లో ఆయనకు గొప్ప విందు చేశాడు. అనేక మంది సుంకం వారు, వేరే వారు కూడా వారితో భోజనానికి కూర్చుని ఉన్నారు. అది చూచి పరిసయ్యులు వారితో, ధర్మశాస్త్ర పండితులు, మీరు సుంకం వారితోనూ పాపులతోనూ కలిసి తింటున్నారేమిటి అని ఆయన శిష్యుల మీద సణుక్కున్నారు. వారికి జవాబిస్తూ యేసు, ఆరోగ్యవంతులకు వైద్యుడు అవసరం లేదు, కానీ జబ్బు చేసిన వారికే అవసరం. పశ్చాత్తాపపడేందుకు పాపులనే పిలవడానికి నేను వచ్చాను గాని న్యాయవంతులకు కాదు అన్నాడు. వారాయనతో, యోహాను శిష్యులు ఎందుకు తరచూ ఉపవాసం ఉంటారు, ప్రార్థనలు చేస్తూ ఉంటారు? పరిసయ్యుల శిష్యులు కూడా అలా చేస్తారు. మీ శిష్యులైతే అన్నపానాలు పుచ్చుకుంటూ ఉన్నారు అన్నాడు. వారికి యేసు ఇలా చెప్పాడు, పెండ్లి కుమారుడు తమతో ఉన్నంతకాలం మీరు అతని ఇంట వారి చేత ఉపవాసం చేయించగలరా? అయితే పెళ్లి కుమారుడిని వారి దగ్గర నుంచి తీసుకుపోయే రోజులు వస్తాయి. ఆ రోజుల్లో వారు ఉపవాసం ఉంటారు. ఆయన వారికి ఉదాహరణ కూడా ఇచ్చాడు. ఎవరూ కొత్త బట్టలకు పాత బట్టకు మాసిక వేయరు. ఒకవేళ అలా చేస్తే కొత్త బట్ట చింపవలసి వస్తుంది. మాసిక పాత బట్టకు కూడా కలవదు. కొందరు కొత్త ద్రాక్షారసం పాత తిత్తుల్లో పోయరు. పోసే కొత్త ద్రాక్షారసం వల్ల ఆ తిత్తులు చినిగిపోతాయి. ద్రాక్షారసం కారిపోతుంది, తిత్తులు పాడవుతాయి. కొత్త ద్రాక్షారసం కొత్త తిత్తుల్లోనే పోయాలి. అప్పుడు రెండూ పాడు కాకుండా ఉంటాయి. మరో విషయం, పాత ద్రాక్షారసం తాగిన వెంటనే కొత్త ద్రాక్షారసం ఎవరూ కోరరు. పాతదే బాగుంది అంటారు.